Hello guys, mutton biryani, chicken బిర్యానీకి ధీటుగా ఉండే విధంగా పనీర్ పులావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంతో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, దాంతోనే పన్నీర్ క్యూబ్స్ కూడా వేసుకొని, కొంచెం పసుపు, కారాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. ఇలా బాగా వేగాక దీన్ని పక్కన పెట్టుకొని ఒక కుక్కర్ తీసుకొని దాంతో టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. దీంతోనే వన్ టేబుల్ స్పూన్ నూనె కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా చేస్తే చాలా బాగుంటుంది. దీంతోనే బిర్యానీకి సంబంధించినవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక దీంతో రెండు పచ్చిమిర్చి, రెండు ఆనియన్స్, కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకున్న పేస్ట్ను యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా వేగాక, ఒక ఫైవ్ మినిట్స్ బాగా వేగాక దీంతోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేసుకొని ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. దీంతోనే మనము ఉప్పు, కారం, ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగాక మనం ఫోర్ కప్స్ వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. నేను టూ కప్స్ బియ్యం తీసుకున్నానండి. దానికి తగ్గట్టు ఫోర్ కప్స్ వాటర్ వేసుకున్నాను. ఫోర్ కప్స్ వాటర్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇలా బాయిల్ అయిన తర్వాత వాటర్ అంతా మనం ముందుగా నానబెట్టుకున్న టూ కప్స్ బియ్యాన్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఇవి బాగా క కలబెట్టుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కల్ని, వాటిని కూడా వేసుకొని మనము కుక్కర్ను క్లోజ్ చేసి ఒక టూ హై ఫ్లేమ్ మీద టూ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. ఇలా టూ విజిల్స్ వచ్చిన తర్వాత బిర్యానీ ఇలా రెడీ అవుతుందండి. కొంచెం హై ఓపెన్ చేస్తాను, కొంచెం చెమ్మ చెమ్మగా ఉంటుంది. కొద్దిసేపు పక్కన పెట్టేస్తే కొంచెం బాగా వస్తుంది. మీరు don't worry, ఏం కాదు. ఇలా వచ్చేస్తుందండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనం బ్రేక్ ఇస్తే ఇలా వచ్చేస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేసి కామెంట్ చేయండి, ఎలా ఉంటుందో చెప్పండి.